హలో ఫ్రెండ్స్, సముద్రంలో ఉన్న జీవరాశుల్లో మనకు తెలిసింది చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పటివరకు సైంటిస్టులు సముద్రంలో కేవలం 5% మాత్రమే అన్వేషణ చేశారు. మిగతా 95% గురించి ఇంతవరకు ఎవరికి కూడా తెలీదు. ఈ మాటని మీరు కూడా చాలాసార్లు వినుంటారు. ఇన్ఫ్యాక్ట్ రీసెంట్గా ట్రెండ్ అవుతున్న doomsday ఫిష్ బయటకు వచ్చినప్పటి నుంచి ఆ 90% సముద్రంలో మిగిలిన జీవరాశులు కూడా బయటపడే టైం ఇక వచ్చేసిందని చెప్పి అందరూ అనుకోవటం మొదలుపెట్టారు. అయితే ఈ 95% సముద్రంలో ఎటువంటి జీవరాశులు ఉన్నాయో, అవి ఎంత డేంజరస్సో ఎవరు కూడా కనీసం అంచనా కూడా వేయలేరు. అయితే ఈ 95%లో అసలు ఉందో లేదో కూడా తెలియని ఒక జీవి ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని వణికిస్తుంది. ఆ జీవి పేరే leviathan. తన తోకతో సునామీని తెప్పించగల సత్తా ఉందని, నోట్లో నుండి వచ్చే నిప్పులతో భూకంపం పుట్టిస్తుందని, అసలు ఇది బయటకు వస్తే మనుషులు అంతమైపోతారని, ఇలా రకరకాల థియరీస్తో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు భయపడుతూ ఉన్నారు, భయపెడుతూ ఉన్నారు. సో ఈ leviathan గురించి జనాల్లో స్ప్రెడ్ అవుతున్న థియరీస్ ఏంటి, వాటిలో ఏవి నిజం ఏవి అబద్ధం అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. Let's get into the show. Leviathan అనేది బైబిల్లో మెన్షన్ చేయబడింది. బైబిల్లో దీని గురించి 6 సార్లు మెన్షన్ చేసినట్లుంది. మేబీ అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. బేసిక్గా బైబిల్ పైన చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు. అలా ఎక్స్పెరిమెంట్స్ చేసి చాలా ప్లేసెస్ని సైంటిస్టులు కనుగొన్నారు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ సదోమ గొమోరాస్, నోవా ఆర్క్ ఇలాంటి వాటిని సైంటిస్టులు కనుగొన్నారు. ఇలాంటివి కనుగొన్న వాళ్ళు బైబిల్లో చెప్పబడిన leviathan అనే సీ మాస్టర్ గురించి అన్వేషణ చేయకుండా ఉంటారా? ఖచ్చితంగా చేసే ఉంటారు. అలాంటి అన్వేషణలు చేస్తున్న టైంలో మార్చి 5, 1997లో NOAAకి సముద్ర అడుగు భాగంలో ఒక అంతు చిక్కని సౌండ్ ఒకటి వినిపించింది. ఇది సేమ్ వినడానికి ట్రైన్ సౌండ్ లాగా ఉంటుంది. కావాలంటే ఈ సౌండ్స్ని మీరు కూడా ఒకసారి వినండి. ఆ తర్వాత మళ్ళీ NOAAకి అంటార్క్టికాలో ఒక విచిత్రమైన భారీ జంతువేదో అరిచినట్లు ఒక శబ్దం రికార్డింగ్స్ దొరికాయి. ఆ శబ్దానికి వాళ్ళు జూలియా అనే పేరు పెట్టారు. ఒకసారి ఆ సౌండ్ కూడా మీరు వినండి. ఇది వినడానికి చాలా వింత శబ్దంగా ఉన్నా కానీ తర్వాత ఇది ఒక పెద్ద ఐస్బర్గ్ క్రాక్ వల్ల వచ్చిన సౌండ్ అని చెప్పి సైంటిస్టులు తెలపడం జరిగింది. కానీ ఆ ట్రైన్ సౌండ్ ఏంటో ఎప్పటికీ మిస్టరీగానే ఉంది. ఇంకా బైబిల్లో leviathan గురించి మెన్షన్ చేసిన విధానం వింటే అది ఎంత భయంకరమైన జీవో మనకు అర్థమవుతుంది. దీని గురించి కేవలం బైబిల్లోనే కాదు, the book of ఈనోక్లో కూడా దీని గురించి మెన్షన్ చేయబడింది. సో ఈ leviathan అనేది డిఫరెంట్ డిఫరెంట్ థియరీస్ని బేస్ చేసుకుని ఉంది. సో బైబిల్లో చెప్పిన దాన్ని బేస్ చేసుకుని ఈ థియరీస్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. Leviathan is a crocodile. బైబిల్ని తెలుగులో అనువదించినప్పుడు leviathan అనే పదాన్ని మకరం అనే పదంతో అనువదించడం జరిగింది. సో దీంతో leviathan ఒక భయంకరమైన మొసలని చాలామంది నమ్ముతూ ఉంటారు. దీనికి కారణం కొన్ని బైబిల్ ట్రాన్స్లేషన్స్లో లివియాథాన్ని పోల్చిన విధం భయంకరమైన మొసలికి దగ్గరగా ఉంటుంది. బైబిల్లోని యోబు గ్రంథంలో leviathan యొక్క శరీరం వివరించిన తీరు, దాని జాస్ యొక్క స్ట్రెంగ్త్, భయం అనేదే లేకుండా అది నీటిలో కదలటం, ఇలా లివియాథానికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ యోబు గ్రంథంలో రాసి ఉంటుంది. కావాలంటే డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన వర్స్ని అండ్ ఆ మ్యాటర్ మొత్తాన్ని కూడా పెడతాను. ఒకసారి మీరు చదివితే ఆ leviathan అనేది ఎలాంటి క్రియేచరో మీకే అర్థమవుతుంది. సో వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని leviathan ఒక భయంకరమైన మొసలని చెప్పి చాలామంది కంక్లూజన్కి వచ్చారు. అయితే leviathan అనేది క్రోకోడైల్ అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే బైబిల్లో leviathan నోటి నుంచి మంటలు రావడంతో పాటు దాని కదలికతో సముద్రాన్ని తలకిందులు చేసే శక్తి దానికి ఉందని బైబిల్లో ఉంటుంది. సో ఏ క్రోకోడైల్ కూడా ఎంతటి శక్తి ఉండదు. కాబట్టి leviathan అనేది క్రోకోడైల్ అయ్యే ఛాన్స్ లేదు. Next, Leviathan as big whale. Leviathan ఒక పెద్ద తిమింగలం అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రస్తుతం ఈ భూమి మీద ప్లస్ సముద్రంలో ఉన్న భారీ జీవి ఏదైనా ఉందా అంటే అది బ్లూ వేలే. బ్లూ వేల్ని leviathan అని పొరపాటు పట్టడానికి కారణం బ్లూ వేల్ యొక్క సైజ్. లివియాథాన్ని large sea animal లేదా లార్జ్ సీ మాన్స్టర్ అని బైబిల్లో చెప్పడం కూడా దీనిని వేల్ అని అనుకునేలాగా చేసింది. పెరువియన్ డిజర్ట్లో దొరికిన ఒక భారీ వేల్ ఫాజిల్ని కనిపెట్టిన సైంటిస్టులు దాన్ని leviathan అని నమ్మి దాని ఫాజిల్స్ని మ్యూజియంలో కూడా పెట్టారు. అయితే సముద్రం గురించి మనకు తెలియని 95% సముద్రంలో ఎంత భారీ జీవులు ఉంటాయి అనే దానికి బెస్ట్ ఎగ్జాంపులే ఈ డిజర్ట్లో దొరికిన వేల్ యొక్క ఫాజిల్. కానీ ఇది leviathan కాదు. ఎందుకంటే బ్లూ వేల్స్ ఎంత భారీగా ఉన్నా కానీ అప్పుడప్పుడు అవి మనుషులకు కనిపిస్తూ ఉంటాయి. సో బైబిల్లో లివియాథాన్ని ఒక భయంకరమైన జీవిగా వివరించారు. అండ్ ఎటు నుంచి చూసినా కానీ బ్లూ వేల్ అనేది భారీగా ఉంటుంది కానీ భయంకరంగా ఎప్పుడు కనిపించదు. Next, Leviathan is a dinosaur. లివియాథాన్కి సంబంధించిన చాలా కామన్ థియరీస్ ఏంటంటే అది ఒక టైప్ ఆఫ్ డైనోసార్ అని. దీనికి కారణం బైబిల్లో డైనోసార్ గురించి డైరెక్ట్గా మెన్షన్ చేసి ఉండదు. leviathan అనేది డైనోసార్ అని కొంతమంది నమ్మటానికి యంగ్ ఎర్త్ క్రియేషనిస్ట్ ఇంటర్ప్రిటేషన్స్ ఒక కారణం. ఈ వైఈసీని నమ్మేవాళ్ళు లివియాథాన్ని డైనోసార్ స్పీసెస్లో భాగంగా డేంజరస్ ప్లస్ సైజులో పెద్దదైన మొసోసారస్ అయి ఉంటుందని నమ్మి అదే ప్రచారం చేయడంతో leviathan అనేది డైనోసార్ స్పీసెస్లో ఒక రకమై ఉంటుందని నమ్మకం మొదలైంది. అయితే డైనోసార్స్కి లివియాథాన్కి సంబంధం లేదు. బైబిల్ ప్రకారం leviathan అనేవి కేవలం రెండు మాత్రమే సృష్టించబడ్డాయి. అందులో ఒకటి అంతం చేయబడింది. ఆ మిగిలిన ఒకటి కూడా సముద్ర భాగంలో ఉంటుంది తప్పించి డైనోసార్స్ లాగా సముద్రం పైకి రావటం, భూమి మీద నడవటం అనేది జరగదు. కాబట్టి leviathan డైనోసార్ స్పీసెస్ అయ్యే ఛాన్సే లేదు. Next, Leviathan is a mythical dragon. ఇది బాగా కాంట్రవర్షియల్ థియరీ.
leviathan ఒక మిథికల్ క్రియేచర్ అని, అది వాస్తవంగా లేదని అధిక శాతంలో మంది నమ్ముతూ ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే leviathan ఒక ఫ్రిక్షనల్ క్యారెక్టర్ అయి ఉంటుందని చాలామంది వాదన. దీనికి మెయిన్ కారణం దీని రూపం, దాని నోట్లో నుంచి వచ్చే మంటలు, సూర్యుడి వెలుగును కూడా అడ్డుకునేంత పెద్ద తల, ఇనప శరీరం, ముక్కులో నుంచి పొగలు, ఇలాంటివి వింటే ఏదో విఎఫ్ఎక్స్ సినిమా చూసినట్లు చాలామంది కనిపిస్తుంది. అఫ్కోర్స్ వాళ్ళని తప్పుపట్టడానికి లేదు, ప్రజెంట్ ఉన్న టైం అలాంటిది. మరి ఏదైనా కొత్తది మనం చూడనంత వరకు అది మనకి ఫేక్గానే అనిపిస్తుంది. leviathan విషయంలో కూడా అదే జరుగుతుంది. లివేథాన్ని అవుట్ ఆఫ్ the world క్రియేచర్గా explain చేయటం, దాని ఆకారం నమ్మడానికి వీల్లేనంతగా ఉండడంతో ఇది ఒక మిథికల్ క్రియేచర్ అని చాలామంది వాదిస్తూ ఉంటారు. అండ్ ఆబ్వియస్గా బైబిల్ని నమ్మని వాళ్ళు leviathan జస్ట్ ప్యూర్ ఇమాజినేషన్ అని చెప్పి నమ్ముతారు. ఇప్పుడు మనం సముద్రంలో పరిశోధనలు చేయని పార్ట్ 95% ఉంది. దానిలో చాలా జీవరాశులు ఉన్నాయి. వీటిలో కొన్నిటి గురించి అసలు నోటితో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా రాదు. సో ఎవరైనా వాటిలో ఒకదాన్ని ఫోటో తీసుకుని వచ్చి మనకు చూపించినా కూడా దాన్ని ఫేక్ అని చెప్పి అంటాం. సో ఇక్కడ leviathan విషయంలో కూడా ఇదే జరుగుతుంది. Next, Leviathan as a metaphor. Leviathan నిజం కాదని అధిక శాతం మంది అనుకోవడానికి కారణం బైబిల్లోని కొన్ని వర్సెస్లో లివేథాన్ని వర్ణించిన తీరు. మీరు గమనిస్తే లివేథాన్ని ఎక్కువ శాతం ఒక మెటాఫోర్ లాగా బైబిల్లో వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, లివేథాన్ని దేవుడికి ఎంత పవర్ ఉంది అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం యూజ్ చేశారు. వీటిని మానవులు ఎవరు కూడా ఎదుర్కోలేరు, వీటిని అంతం చేయటం ఎవరి సాధ్యం కాదు. ఎంత పవరున్న లివేథాన్స్లో ఒకదాన్ని దేవుడు అంతం చేశాడు. దేవుని శక్తి ఏంటో తెలియడం కోసం ఈ leviathan అనే ప్రస్తావనని బైబిల్లో తీసుకుని వచ్చారు. ఇంత భయంకరమైన బలమైన లివేథాన్ని దేవుడు అంతం చేశాడని చెప్పటం వలన సృష్టి మొత్తం దేవుడి కంట్రోల్లో ఉందని మనకు తెలుస్తుంది. అలాగే సముద్రంలో ఎంత ప్రమాదకరమైన జీవులున్నాయో తెలియడానికి లివేథాన్ని ఒక మెటాఫోర్గా వాడతారు. లివేథాన్ని రకరకాల వర్షన్స్లో ఎన్నో రకాలుగా వివరించారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు రూపకల్పన చేసుకున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒక పవర్ఫుల్ క్రియేచర్గా చూపించారు. ఇది బయటకు వస్తే ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇది అక్కడ కనిపించింది, ఇక్కడ కనిపించిందని ఫేక్ న్యూస్లు మాత్రం తెగ స్ప్రెడ్ అవుతున్నాయి. టెక్టానిక్ ప్లేట్స్ కదిలి మ్యాప్స్లో తేడా రావటం కూడా లివేథాన్తో లింక్ చేస్తున్నారు. కొంతమంది అయితే లివేథాన్ని ఏకంగా ఒక దేవుడిలాగా కొలుస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఈ లివేథాన్ని ఏకంగా దేవుడి కంటే గొప్పదని చెప్పి భావిస్తూ ఉన్నారు. సో ఈ leviathan అనేది బైబిల్ ప్రకారం అయితే చాలా అంటే చాలా పెద్ద క్రియేచర్. అండ్ దీన్ని దేవుడు నాశనం చేసినట్లు కూడా ఉంది. బట్ ఉన్న రెండిట్లో ఒకదాన్ని నాశనం చేశాడా, రెండింటిని నాశనం చేశాడా? ఇన్ కేసు ఒకటే నాశనం చేస్తే రెండోది ఇన్నేళ్ల పాటు మనుషులు కంటపడకుండా ఎలా ఉంది? ఒకవేళ నిజంగా ఈ leviathan నుండి బయటపడితే నిజంగానే ప్రళయం వస్తుందా? బైబిల్లో యుగాంతం గురించి అసలు ఎలా వివరించారు? యేసుక్రీస్తు రెండో రాకడ టైంలో leviathan గురించి ఏమైనా మెన్షన్ చేయబడిందా? ఈ వివరాలన్నిటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోకి ఒక 5K likes చేయండి.
బైబిల్లో యుగాంతం గురించి ఏమని ప్రస్తావించారో A to Z information మీ దగ్గర తీసుకొస్తాను. ఈ 5K likes కూడా మీకు ఆ టాపిక్ ఇంట్రెస్ట్ ఉందా లేదని తెలుసుకోవడం కోసం, ఇన్ కేస్ ఆ 5K likes కనుక రీచ్ అయితే మీకు ఆ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పి నాకు అర్థమవుతుంది. వెంటనే దానిపైన నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Till then bye bye, have nice day.